హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ ప్రముఖ పుణ్యక్షేత్రం ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం ఐ జగన్నాథపురం దగ్గర వేచి ఉన్న ఆలయం అండి. రాష్ట్రంలో ఎన్నో లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు ఉన్నా ఈ ఆలయం తీరు మాత్రం చాలా ప్రత్యేకం. ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే చాలు, అంత మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. ప్రస్తుతం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు లాంటి ప్రముఖులు ఈ ఆలయాన్ని సందర్శించారంటే ఇక్కడ స్వామివారి విశేషతను అర్థం చేసుకోవచ్చు మీరు కూడా. ఇంతకీ ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఆలయ విశేషత తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియో తప్పకుండా మొత్తం చూడండి. నేను స్వామివారి మహిమ అంతా చెప్తాను, ఈ స్వయంభుగా ఎలా వెలిసింది ఏంటి అని. శ్రీ సుందరగిరి పర్వతంపై స్వయంభుగా వెలిసిన క్షేత్రం అండి ఇది జగన్నాథపురం లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఈ క్షేత్రానికి ఎంతో మహిమ ఉందని భక్తుల నమ్మకం అండి. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అంటే మనకు అర్థమవుతుంది ఎంత మా ఎంత విశిష్టత ఉంటే ఎక్కడో ఉన్న ఆలయానికి ఎక్కడో హైదరాబాద్లో ఉన్న సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు అందరూ వస్తూ వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం భీష్మ ఏకాదశి మొదలు ఆరు రోజుల పాటు స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. అలాగే ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున మహా సుదర్శన యాగాన్ని క్రమం తప్పకుండా చేస్తారు. ఈ మహా సుదర్శన యాగానికి ప్రముఖులందరూ హాజరవుతూ ఉంటారండి. అదేవిధంగా స్వామివారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రోజున ఆలయ యాగశాలలో సుదర్శన, నరసింహ, ధన్వంతరి, గరుడ, ఆంజనేయ, సుబ్రహ్మణ్య అనంతర హోమాన్ని నిర్వహిస్తారు. స్వామివారి దర్శించిన అనంతరం తమ కోరికలు తీర్చుకున్న భక్తులు స్వామివారికి పాలు పొంగలు వండి నైవేద్యంగా సమర్పిస్తారు. అయితే ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. సుమారు వంద సంవత్సరాల క్రితం సమీప గ్రామస్తులైన లక్ష్మీపురానికి చెందిన కంచర్లకోట రామారావు, లక్కవరానికి చెందిన ఆయన బెల్లన్న అనేవారు అడవి మార్గం గుండా వెళ్తుండగా పశువుల కాపర్లు కొండపై ఏదో శబ్దం వస్తున్నాయని వారికి తెలియజెప్పారు. అయితే అప్పుడు వారు బాట వేసుకుంటూ కొండపైకి వచ్చి చూస్తే ఒక పెద్ద బండరాయి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆకారంతో పాటు ఇరువైపులా శంకు చక్రాలు ఉండటంతో లక్ష్మీ నరసింహస్వామిగా గుర్తించి పూజలు చేయడం ప్రారంభించారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి శ్రీ గురూజీ ఆధ్వర్యంలో, శ్రీధర్ గురూజీ ఆధ్వర్యంలో మహాశివరాత్రి రోజున ఆలయ పునః ప్రతిష్ఠ చేశారు పంతొమ్మిది వందల తొంభై ఐదులో.
అప్పటి నుంచి ప్రతి మహాశివరాత్రి రోజున ఆలయంలో మహాసుదర్శన యాగాన్ని నిర్వహిస్తారు. ఈ యాగంలో పాల్గొనేందుకు సినీ ప్రముఖులు, అనేక వ్యాపారవేత్తలు ఇక్కడ వస్తూ ఉంటారు. అంతేకాక ఈ ఆలయానికి చాలా చరిత్ర ఉంది. ఇక్కడ మహర్షులు తపస్సు చేయడం కారణంగా స్వామివారు స్వయంగా వెలిసారని, అప్పుడప్పుడు మతంగి మహర్షి స్వామివారిని దర్శించుకుంటానికి సర్పరూపంలో వస్తుంటారని అర్చకులు చెప్తూ ఉంటారు. అంతేకాక ఇప్పటికీ కొండపై చెక్కు చెదరకుండా ఆలయం వెనుక భాగంలో పుట్ట మనకు దర్శనమిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఆలయం చుట్టూ నవగ్రహ విగ్రహాలు, ఏకాక్షి గణపతి, కాలభైరవుడు, సర్ప వెంకటేశ్వర స్వామి విగ్రహాలతో పాటు ఆలయ యాగశాల మహోమం చుట్టూ నవ నరసింహస్వామి విగ్రహాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి ఏటా భీష్మ ఏకాదశి రోజున స్వామివారు వార్షిక కళ్యాణ మహోత్సవాలు ప్రారంభిస్తారు. ఉత్సవాలు మొదటి రోజు స్వామివారిని అమ్మవారిని పెళ్ళికొడుకు పెళ్ళికూతురుగా అలంకరించి మూడో రోజు స్వామివారిని కళ్యాణ అంగరంగ వైభవంగా జరిపిస్తారు. ఈ కళ్యాణానికి పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకొని స్వామివారి ప్రత్యేక పూజలు చేస్తారు. అలాగే ప్రతిరోజు ఉదయం ఆలయం స్వామివారి మూల విరాట్కు అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇటీవల ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ ఆంధ్ర ఈ ఆలయాన్ని సందర్శించడం రాష్ట్రంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. స్వామివారికి ఎంతో మహత్యం ఉందని, తనకు ఎంతో ఇష్టమైన ఆలయం అని, జగన్నాథపురం లక్ష్మీస్వామి ఆలయం అని, అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని పవన్ కళ్యాణ్ వెల్లడించడం ఈ ఆలయం యొక్క మహత్యం గురించి ప్రపంచవ్యాప్తంగా వెల్లడైంది. అంతేకాక స్వామివారి ఆలయం గాలిగోపురంతో పాటు పలు అభివృద్ధి పనులు కార్యక్రమాలకు నాలుగున్నర కోట్ల రూపాయలు పవన్ కళ్యాణ్ గారు శాంక్షన్ చేయించారు. అదేవిధంగా పైకి వచ్చే ఘాట్ రోడ్ కూడా నిర్మించాలని అధికారులను ఆదేశించారు. ఇంత మహిమగల ఈ ఆలయాన్ని మీరు కూడా తప్పక వచ్చి దర్శించుకోవాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
वो तुम्हारी याचना अवश्य सुनेंगे।
ఓం నమో నారసింహాయ నమః. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం is Jagannathapuram గ్రామంలో సుందరగిరిపై కొలువైనటువంటి శ్రీ కనకవల్లి సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవస్థానం అండి ఇది. ఈ ఆలయాన్ని రెండు వేల ఆరో సంవత్సరంలో ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం దత్తత తీసుకోవడం జరిగింది. నాటి నుండి కూడా దినదిన ప్రవర్ధమానం చెందుతూ చాలా వైభవంగా భక్తుల సౌకర్యార్థం కూడా ఇక్కడ అన్ని విధాల ఏర్పాట్లు చేయడం జరుగుతోంది. అదేవిధంగా ప్రతి సంవత్సరమందు కూడా మహాశివరాత్రి నాడు మా గురువు గారైనటువంటి శ్రీ కొచ్చెర్లకోట లక్ష్మీ నరసింహ గురువు గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ జ్వాలా సంపుటిత మహాసుదర్శన యాగం అనేటువంటి యాగం నిర్వహించబడుతుంది. ఆ యాగంలో పాల్గొనేటందుకు అనేక రాజకీయ ప్రముఖులే కాకుండా సినీ ప్రముఖులు కూడా ఈ యొక్క యాగాది కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ యాగం పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో ప్రారంభించినటువంటి మా గురువు గారు నిర్విరామంగా నేటికి కూడా ప్రతి సంవత్సరం మందు కూడా ఆయన సొంత ఖర్చులతోటి ఈ యొక్క హోమనాది కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందండి. అదేవిధంగా రెండు వేల ఆరో సంవత్సరంలో దత్తత తీసుకున్నటువంటి ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం మా ఆలయాన్ని దత్తత తీసుకోవడం జరిగింది. నాటి నుండి కూడా చాలా వైభవంగా ప్రతి భీష్ ప్రతి సంవత్సరం ముందు కూడా మాఘమాస భీష్మేకాదశి మొదలుకొని ఆరు రోజులు స్వామివారి వార్షిక కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతోంది. మొదటి రోజు స్వామివారి అమ్మవార్లను పెళ్లి కుమారుణ్ణి పెళ్లి కుమార్తెని చేయడంతో ప్రారంభమైనటువంటి ఈ వార్షిక కళ్యాణ మహోత్సవాలు మూడవ రోజు స్వామివారి యొక్క కళ్యాణం ఆరు బయట జరగడం జరుగుతుంది. అదేవిధంగా నాలుగో రోజు స్వామివారికి గ్రామోత్సవము, ఐదో రోజు స్వామివారికి విశేషంగా చందనోత్సవం మరియు పంచామృతాభిషేకము, అనంతరం చందనోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆరో రోజున ద్వాదశ ప్రదక్షిణలు మరియు పవళింపు సేవతోటి ఈ యొక్క ఉత్సవాలు వైభవంగా ముగించడం జరుగుతుందండి.